లింగాపూర్ గ్రామంలో నిర్వహించిన మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పనుల్లో అవకతవకలు జరిగాయని ఆరోపించిన యువకులు. మెదక్ జిల్లా రామాయంపేట మండలం ఝాన్సీ లింగాపూర్ గ్రామంలో నిర్వహించిన మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పనుల్లో అవినీతి జరిగిందని స్థానిక యువకులు ఆరోపించారు. గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద యువకులు మీడియా సమావేశం నిర్వహించారు. గ్రామంలో జరిగిన ఉపాధి హామీ గ్రామ సభలో అవినీతి బట్టబయలైందని, ఎంతో మంది గ్రామంలో లేని వారి పేరున ఉపాధి హామీ పనులు చేసినట్లు రికార్డులు నమోదు చేశారని, గ్రామంలో ఉండి పనిచేసిన వారికి డబ్బులు చెల్లించలేదని ఆరోపించారు. గ్రామంలో కొంతమంది నాయకుల పేరున పనులు చేసినట్లు రికార్డు నమోదు చేసి డబ్బులు డ్రా చేసుకున్నారని స్థానికులు ఆరోపించారు. ఉపాధి హామీ అవినీతిపై గ్రామ సభలో అధికారులను ప్రశ్నిస్తే తమపై కేసులు నమోదు చేస్తామని బెదిరింపులకు పాల్పడుతున్నారని యువకులు ఆరోపించారు. ఇప్పటికైనా ఉన్నత అధికారులు స్పందించి గ్రామంలో జరిగిన ఉపాధి హామీ అవినీతిపై క్షేత్రస్థాయిలో విచారణ చేపట్టి బాధితులకు న్యాయం చేసి అవినీతికి పాల్పడ్డ వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
అయితే విషయం ఏంటంటే ఇంకొక విషయం కూడా మా దృష్టికి వచ్చింది. ఎవరైతే ఓటర్ ఐడి కార్డు లేని వారికి జాబ్ జాబు కార్డులు ఎలా ఇష్యూ చేశారు? మేము ఏపీఓ గారిని అడిగితేనేమో గత నాలుగు సంవత్సరాల నుంచి ఎలాంటి జాబ్ కార్డులు ఇష్యూ చేయలేమని చెప్పారు. టూ థౌజండ్ ట్వంటీ త్రీలో కూడా జాబ్ కార్డులు వచ్చినాయి, మా దగ్గర ఉంది, ఆరు లిస్టు ఉన్నది. కాకపోతే ఏపీఓ గారైనా ఎవరైనా కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేయకండి సార్. ఏదైనా ఉంటే మాకు అర్హులను గుర్తించి, ఇప్పుడు ఏదైతే ఇంధనం ఆత్మీయ భరోసా ఉంది కదా, అది చేసి అర్హులను పెట్టండి. నేను ఏమంటున్నా, ఉన్నారు అందరు అర్హులు లేని లేరు ఉన్నారు, చాలా మంది ఉన్నారు. మీరు ఎవరైతే ఇండివిజువల్ జాబ్ కార్డులు చేయనీకి అవకాశం లేదంటున్నారు కదా, మరి ఎందుకు ఓటర్ ఐడి కార్డు లేని వాళ్ళకు జాబ్ ఐడి కార్డు ఎలా ఇస్తున్నారు? అది కూడా ప- అది కూడా ఆలో పునరాలోచన చేసి అందరికీ ప్రభుత్వ పథకాలు అందే విధంగా చూడాలని మీడియా ద్వారా ప్రభుత్వ అధికారులను విన విన్నవిస్తున్నాం సార్.
జరిగినటువంటి మరి గ్రామ సభలో మరి స్పెషల్ ఆఫీసర్ సారు చాలా బాగా డీల్ చేశాడు. మరి దాన్ని సర్వే చేసినటువంటి మరి వాళ్ళు కూడా చాలా మంచిగా సర్వే చేసిండ్రు. వాళ్ళు ఏ రిపోర్ట్ అయితే ఇచ్చిర్రో ఆ రిపోర్ట్ను ఖచ్చితంగా పై అధికారులకు చేరవేయాలని మేము యూత్ తరపున మేము మనవి చేస్తున్నాం. వాళ్ళ సర్వే చేసినటువంటి వాళ్ళను బెదిరింపులకు గురి చేసిన వారి ప్రలోభాలకు లొంగిన మేము మాత్రం పై అధికారుల దగ్గరికి వెళ్తాం. ఇందులో చేసినటువంటి ఆఫీసర్ చాలా బాగా దాన్ని డీల్ చేశాడు. కానీ ఏపీఓ సార్ మాత్రం ఖచ్చితమైనటువంటి సపోర్ట్ చేస్తున్నాడు ఫీల్డ్ ఫీల్డ్ అసిస్టెంట్కి.
మేము చెప్పుకున్నటువంటి బాధలు ఎవరైతే బాధితులు ఉన్నారో బాధితుల మీద బనాయించి మాట్లాడడం అనేది బెదిరింపులు అనేది మరి చేస్తున్నాడు. దానికి ఆఫీసర్లు కూడా తగు చర్య తీసుకోవాలని మేము మా యొక్క గ్రామస్తుల తరఫున కోరుకుంటున్నాం. అర్హులైన వాళ్ళకేమో అసలే డబ్బులు పడలేదు, చాలా మందికి డబ్బులు పడని వాళ్ళు ఉన్నారు. తెలిసి తెలియక మాట్లాడరాక కూడా మీడియా ముందుకు వచ్చో ప్రజల ముందుకు వచ్చో మాట్లాడట్లేదు. మాట్లాడగలిగిన వారు ముందుకు వస్తేనేమో బెదిరింపుకు గురి చేస్తున్నారు. అంటే కొంతమందికి ఆయన హాజరు చేసిండ్రు కనుక కొంతమంది లీడర్లు అనుకునేటోళ్ళు కావచ్చు, తనకు అనుకూలమైన వాళ్ళు కావచ్చు, తన పక్షాన ఉన్నటువంటి వాళ్ళకు కావచ్చు, ఆయన వేసుకున్నాడు కనుక వాళ్ళు వచ్చి ఎదురు మాట్లాడలేకపోతున్నారు. కాబట్టి బాధితులు మాట్లాడలేకపోతున్నారు, మరి తీసుకున్న వాళ్ళు కూడా మాట్లాడలేకపోతున్నారు. కాబట్టి ప్రజలకు అన్యాయం జరుగుతుంది. దీని మీద ఈ ఈజీఎస్ మీద జరిగినంత అన్యాయం ఇంకెక్కడ కూడా జరగట్లేదు, ఏ స్కీమ్లో కూడా జరగట్లేదు. ఇది నేను అనుకుంటున్న మా గ్రామం మట్టుకు కాదు, దేశవ్యాప్తంగా కూడా ఇలాంటి చర్యలు ఇంకా జరగ రాష్ట్ర వ్యాప్తంగా జరగకుండా అధికారులు చూడాలని, నాయకులు చూడాలని మేము గ్రామం తరఫున సభ్యులను కోరుకుంటున్నాం. మరి రైతు ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కూడా దీంట్లో ఒక భాగంగా చేరిపోయి ఇండివిజువల్ కార్డ్స్ ఇవ్వడాన్ని బట్టి అర్హులైన వాళ్ళు ఏమో అనర్హులయ్యారు, అనర్హుల అనర్హులైనేమో అర్హులయ్యారు. దీన్ని దయచేసి మరి పై అధికారులు దీన్ని చర్య తీసుకొని కలెక్టర్ సార్ దగ్గర కూడా మేము వెళ్తాం తప్పకుండా. వెళ్ళి ఒకవేళ ఇంత మట్టుకి ఒకవేళ చర్య తీసుకొని దాని మీద రికవరీ చేస్తే సంతోషం, ప్రజలకు న్యాయం చేస్తే సంతోషం, లేకపోతే పై అధికారుల దగ్గర కూడా వెళ్తామని మనం చేస్తాం.
నిన్నటి రోజున మా గ్రామంలో ఝాన్సీ లింగాపూర్ గ్రామంలో విజిఎస్ పని వారు సోషల్ ఆడిట్ వారు గ్రామ సభ నిర్వహించడం జరిగింది. ఆ గ్రామ సభలో మా యొక్క గ్రామం నుంచి యువకులమందరం వెళ్ళి ఆ యొక్క ఉపాధి హామీ పనులు జరిగిన అంశాలపై నిలదీస్తూ డబ్బులు ఎవరు పడుతున్నాయి, ఎవరెవరికి పడట్లేదు అని చెప్పి మేము నిలదీయడం జరిగింది. దా యొక్క అంశంపై మేము నిలదీస్తే ఆ యొక్క అధికారి మా ఫీల్డ్ అసిస్టెంట్ మాపై కేసు పెడతానని ఒక మాట అన్నాడు. అసలు ఎందుకు కేసు పెట్టడానికి అంటే ముందు మేము అంశం తీసింది ఏంటంటే గ్రామంలో పనిచేసే వారికి డబ్బులు పడట్లేదు, పని చేయని వారికి, రోడ్ల మీద ఉండేవారికి, రోడ్ల మీద తిరిగే వారికి, గ్రామ నాయకులకు, పెద్ద మనుషులకు, వీళ్ళు ఇళ్లలో ఉండే వారికి పడుతున్నాయి. రెగ్యులర్గా పనికి వెళ్ళే వారికి డబ్బులు సకాలంలో పడట్లేదు. ఇప్పటికీ కూడా డబ్బులు పడని వాళ్ళు చాలామంది ఉన్నారు. దానిపై మేము ప్రశ్నిస్తూ అధికారులను ప్రశ్నించాము. ఆ ప్రశ్న ప్రశ్నించిన తరుణంలోనే వారు మాపై తిరిగి కేసు పెట్టడం పెడతామని చెప్పడం జరిగింది. ఎందుకు మేము ప్రశ్నించడం, యువకులుగా ఉండి మేము ప్రశ్నించడం తప్ప, సరే మా గ్రామంలో ఉన్న పెద్దలు కూడా మా తరపున వాదించడానికి రాలేరు. అదే పెద్దల సమస్యనా లేకపోతే ఆ యొక్క మా యొక్క ఫీల్డ్ అసిస్టెంట్ సమస్యనా అది మాకు అర్థం కావట్లేదు. డబ్బులు సకాలంలో పనికి వెళ్ళే వారికి మాత్రమే పడాలి. మేము యువకులం అందరము వెళ్ళి తీసుకున్న నిర్ణయం ప్రకారము అక్కడికి వెళ్ళి ఎవరైతే పని చేస్తామో వారికి మాత్రమే డబ్బులు కేటాయించాలి, వారికి మాత్రమే పడాలి. ఇలా వేరే వారికి డబ్బులు ఎందుకు వేస్తున్నామంటే వీళ్ళ ఈ వంద రోజులు నిండిపోతే మేము వేరే వాళ్ళ పేరు మీద వేసి దీన్ని ఇటు చేస్తున్నామని, రొటేషన్ చేస్తున్నామని చెప్పేసి చాలామంది పేర్లు ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మెంబర్స్ పేరు అనాధికారికంగా రావడం జరిగింది. అవన్నీ డబ్బులు పడ్డవారే. మళ్ళీ ఒక్కొక్కరి అకౌంట్లలో ఒక ఏడెనిమిది వారాలు పనిచేసినట్టుగా పడ్డది. మేము గ్రామంలో ఉండి మేము చూస్తాము, అంతటా తిరుగుతాము, ఎవరెవరు వచ్చి పని చేస్తారో ఎవరెవరు వచ్చి పని చేయరో మాకు తెలుస్తుంది. కాబట్టి ఆ యొక్క ప్రశ్నపై, ఆ యొక్క జరిగిన సందర్భంపై మేము ప్రశ్నించడం జరిగింది. అలాగే మా మధ్యలో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఎవరికి డబ్బులు పడ్డాయి సకాలంలో, ఎవరికి పడలేవు, వాళ్ళు కూడా కొద్దిగా వివరణ ఇస్తారు.
జరిగిన విషయం ఏంటంటే, ఉపాధి హామీ పని గురించి మొన్నటి వరకు గత రెండు రోజులుగా స్పెషల్ ఆఫీసర్లు వచ్చి ఆడిట్ చేశారు. ఆ విషయం ఏంటంటే, ఎవరైతే నిజాయితీగా పనిచేసినారో వాళ్ళకి డబ్బులు ఇవ్వకుండా ఎవరైతే అనధికారికంగా అంటే తిరుగుకుంటా బెదిరి బెదిరించుకుంటూ వాళ్ళకు డబ్బులు వేస్తున్నాడని చెప్పి మా యువకులందరూ చెప్తున్నారు. వీళ్ళ వెళ్ళిన వాళ్ళల్లో కూడా ఎవరికి వాళ్ళ అమ్మకు వాళ్ళకి కూడా పైసలు సకాలంలో చెల్లించడం లేదట. ఇంకా ఇట్లెందుకు వేస్తున్నావు అని చెప్తే కేసులు పెడతా, బెదిరిస్తా అట్లా ఇట్లా అని చెప్పి నిన్న జరిగే చెప్పి చెప్పినట. ఫోన్లు సాంతు అది అని కూడా మాట్లాడినట. సరే, మరి ఆయనకు అంత అధికారాలు ఏమున్నాయో చూసేసి మేమందరం ఒక ఏకదాటిగా తీర్మానం తీసుకొని కలెక్టర్ గారికి, గౌరవ ఎమ్మెల్యే గారితో, ఈ పంచాయతీరాజ్ మినిస్టర్ ఏదైతే ఉపాధి హామీ ఉంటారు కదా ఆ మినిస్టర్ గారు కలిసి ఈ మా లింగాపూర్ ఇలా ఏదైతే అవకతవకలు జరిగినాయో, ఎవరెవరి వాటా ఉండి మాకెవరు ఇప్పుడు ఏంటంటే అందరూ యువకులే ఉన్నారు, ఒక పెద్ద మనిషి కూడా వస్తలేరు, అంతా థర్టీ లోపు బిలో ఉన్నారు. ఎవరే ఎవరెవరికి ఎన్ని వాటాలు ఉన్నాయి, ఏమున్నాయి, మరి జరిగింది మిస్టేక్ జరిగింది, మా సరే మిస్టేక్ అయిపోయింది, మీకు ఇంత ఇన్ని ఇన్ని వంద రోజులు ఇన్ని వేరే వాళ్ళకి ఇస్తున్నామని వివరణ ఇచ్చి మాకు ఏదైతే సమాధానం చెప్తే అదే విధంగా కరెక్ట్ ఉంటుంది. సమాధానం చెప్పకుండా ఫోన్లు వేసి బెదిరించి మీ అంత చూస్తా అది చూస్తా అంటే మేము రౌడీవా ఏంది, అది క్లారిటీ ఉండాలి కదా. వాళ్ళందరూ అడిగేటో అడిగేటోళ్ళని అయితే బెదిరించొద్దు కదా. విషయాన్ని విషయం ఏమైనా ఉంటే వివరణ ఇచ్చి కరెక్ట్ సమాధానం చెప్పాలని కోరుకుంటున్నా. మీడియా తరఫున మీరు కూడా కవర్ చేయండి.
పైసలు లేదు మరి. అరే అరే పనిపోయిన పేర్లు లేవురా.
అరే ప్రూఫ్ చెప్పాను కదా.
మరి మా పేర్లు లేవు కదా.
మేము
డ్రైవర్ అయితే
జాబ్ కార్డు, అకౌంట్ బుక్ రెండు తీసుకొని ప్రూఫ్ తీసుకొని పోతే అప్పుడు అర్థమవుతుంది. మా బయట మాకు ఈ సార్ రాసినట్టు ఉంటుంది కదా డేట్, ఏ రోజు పని చేసాం ఏం కదా అని జాబ్ కార్డు రోజు అటెండెన్స్ ఉంటుంది కదా, అటెండెన్స్ కంపల్సరీ ఉంటుంది కదా, అటెండెన్స్ అమౌంట్ పడాలి కదా ప్రింట్అవుట్. మేము తీసుకుంటే మాకు ప్రింట్అవుట్ రావాలి కదా బుక్లో, అది అడగాలి కదా. గట్టిగా అడిగితే ఇప్పుడు ఊరు సపోర్ట్ లేదు.
రెండు వేల పదమూడు రా, రెండు వేల ఇరవై మూడు అరే అది
పనికొస్తావా? మరి నీ పైసలు ఎన్ని పడ్డాయి?
పనికే లేదు. అమ్మా
ఏమి మరి తీసుకున్నట్టుంది
మరి పెన్ను ఉందారా?
ఎందుకు
ఏ నర్సింగ్, నువ్వు మీ భార్య పని చేయదే.
చేసే రూపాయి లేదు మాకు.
అదే చెప్పు సార్, వీడియో
చెప్పు.
అరే అరే అన్న చెప్పాగు, అన్న చెప్పు.
తీసి చెప్తున్నాం కదా. ఇగో ఇలా పడ్డట్టున్నాయి మరి.
అదే ఈ ఎగ్జాంపుల్ మీకు ఆయన రెండు సంవత్సరాలు
ఎన్ని పడ్డాయి చూడు.
సార్ దానికి దీనికి జాబ్ కార్డు తీసుకొద్దాం, అమౌంట్ చెక్ చేద్దాం, అర్థమవుతుందా? అకౌంట్ సార్ నేనేమన్నా ఆ జాబ్ కార్డు ఉంది కదా, భయం ఉంది కదా జాబ్ కార్డు, జాబ్ కార్డు అమ్ముడు తీసుకెళ్తాం. ఇన్ని ఒకటి అంటే
పంతొమ్మిది
లేదు లేదు, తాళిని తాళిని పంతొమ్మిది వేలు అయిపోయాడు.
ఊళ్ళో వదిలేసింది
వీడు వీడు ఇది ఏంటంటే ఇది వీడు చదువుకుంటాడు కదా, వీడు జాయిపాల్ అంటే చదువుకుంటాడు.
అయ్యో పది వేలు పడ్డాయి. అయ్యో ఈ రోజు చేసి చెప్తా పని కూడా యాభై ఆరు రోజులు.
గిన్నె పైసలు ఎట్లా?
ఏ చెప్పింది. అయ్యో జాయినింగ్ డేటు యాభై ఆరు రోజులు మీ అమ్మ పోయి జాబ్ కార్డు పడ్డాయి.
పెళ్ళి పెళ్ళి వచ్చినట్టు అమ్మ పంతొమ్మిది వేల నాలుగు వందల ముప్పై రూపాయలు.
ఒకటిన్నర రూపాయలు పడ్డాయి.
ఆయన కొడుకు పదిహేడు వేల రెండు వందల డెబ్బై రూపాయలు.
నర్సీ, నీ పేరు వచ్చింది.
పంబాల నర్సి, నువ్వు పనికి వస్తావా? నువ్వు పనికి వస్తావా?
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.